మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని ఏపీఎం కిషన్ అన్నారు. సంగెం మండలంలోని కృష్ణానగర్ గవిచర్లలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల కళాజాత నిర్వహించారు. ఈ సందర్భంగా కళాకారులు పాడిన పాటలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో టీం లీడర్ జూపాక శివ, మారుముల్ల ఆనంద్, హింగే అరవింద్ కుమార్, ఎలబోయిన రాజు, ఇల్లందుల సతీష్, రామంచ భరత్, అనిత, శాలిని, శ్రీలత, ఝాన్సీ, హరిత, విజయ, శ్రీలత, సమ్మన్న, రామనాథం, రామకృష్ణ, నాయకులు రవి యాదవ్, అనిల్, సీసీలు, వివోలు, వివోఏలు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సర్కారు వంట గ్యాసు 500కే ఇచ్చెనుల్లో. అల్లో అరే అల్లో చల్ అల్లో నేరడల్లో. ఇందిరమ్మ ఇండ్లంట 5 లక్షలు ఇంటికంట. ఆరోగ్యశ్రీ పథకమంట 10 లక్షలు ఇచ్చునంట. తెలంగాణ సర్కారు వడ్డీ లేని రుణము మహిళలకే ఇచ్చెనుల్లో. అల్లో అరే అల్లో చల్ అల్లో నేరడల్లో. చేయూత పథకము ద్వారా చేరదీసెను ముసలోళ్ళనుల్లో. రైతు భరోసా ద్వారా ఏటా 12,000 ఇచ్చునుల్లో. తెలంగాణ సర్కారు 2 లక్షల రుణమాఫీ చేసినదుల్లో. అల్లో అరే అల్లో చల్ అల్లో నేరడల్లో. మన పల్లెకు పథకాలు వచ్చినాయల్లో. తెలంగాణ సర్కారు ఎన్నెన్నో పథకాలు ప్రజలకు అందించనుల్లో. అల్లో అరే అల్లో అరే అల్లో నేరడల్లో. మన పల్లెకు పథకాలు వచ్చిన ఎల్లో అల్లో నేరడల్లో. మన పల్లెకు పథకాలు వచ్చిన ఎల్లో అల్లో నేరడల్లో.